నీ మేలుని నా మేలుని నువ్వు వృద్ధి పొందాలి, నువ్వు అభివృద్ధి పొందాలి, నీ లైఫ్లో నువ్వు ఇంకా డెవలప్ కావాలి, నీ నీలో ఇంకా గ్రోత్ అనేది కనబడాలని నీ చుట్టూ ఉన్న వారిలో ఎవరు కోరుకోరండి. హల్లెలూయా. ఈ రోజుల్లో చాలామంది ఎలా ఉన్నారు అని అంటే, నువ్వు వర్ధిల్లున్న కొలది నీ మీద అసూయ పెంచుకునే వాళ్ళు ఉన్నారు. అవునా కదండి? వర్ధిల్లున్న కొలది ఏం పెంచుకుంటారు? మన మీద అసూయ పెంచుకుంటారు. ఏంటి నాకంటే ఎక్కువగా వర్ధిల్లిపోతున్నాడు, ఏంటి నాకంటే ఎక్కువగా అంత తొందరగా డెవలప్ అవుతున్నాడు ఏంటి అని చెప్పేసి మన మీద ఏం పెంచుకుంటారు? అసూయ పెంచుకుంటారు. అసూయ పెంచుకొని ఏం చేస్తారంటే మనం వర్ధిల్లకుండా వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ మన మేలును కోరేది నా కుమారుడు నా కుమార్తె వర్ధిల్లాలి, తలగా ఉండాలి కానీ తోకగా ఉండొద్దు, అనేకులకు అప్పిచ్చేవారుగా ఉండాలి కానీ అప్పు తీసుకునే వారుగా ఉండకూడదు అని నీ మేలుని నీ గ్రోత్ని కోరుకునే వాళ్ళు ఎవరు అంటే కేవలం ఈరోజు మనకు రక్షణ ఇచ్చిన దేవుడు మాత్రమే. హల్లెలూయా. చూడండి, సొంత తల్లి గర్భాన పుట్టిన కుమారులు ఏమవుతారంటే అన్నదమ్ములు అక్క చెల్లెలు అవుతారు కదా. చిన్నప్పుడు బాగానే ఉంటారు, కానీ ఎదిగిన తర్వాత మ్యారేజెస్ అయ్యి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ముగ్గురు అన్నదమ్ములలో చిన్నవాడు బాగా ఎదిగాడు అనుకోండి, ఇద్దరు అన్నదమ్ములకు అసూయ ఉండుద్దా లేదా? ఉంటుంది. ఎందుకంటే అంత అసూయ? సొంత తల్లి గర్భంలో నుండి వచ్చిన వారే కదా, ఎందుకంత అసూయ ఎందుకు ఉంటుంది అని అంటే వాళ్ళు మన మేల్ని కోరుకోరు. నీ సొంత వాళ్ళైనప్పటికీ కూడా ఈ రోజులో నువ్వు వర్ధిల్లాలని కోరుకోడు. కానీ నీకు రక్షణ ఇచ్చిన యేసు ప్రభువుల వారు మాత్రమే నా కుమారుడు వర్ధిల్లాలి, నా కుమారుడు ఇంకా ఎంతగానో తలగా ఉండాలి, అభివృద్ధి పొందాలి అని చెప్పేసి దేవుడు మన మేలుని కోరుకునేవాడై ఉన్నాడండి. హల్లెలూయా. నా మాటకు అందరు అంగీకరిస్తారండి? దేవుడు మేలుని కోరుకుంటాడా, కీడుని కోరుకుంటాడా? మేలునే కోరుకుంటాడు, అవునా? సో ఇంకొక క్వశ్చన్ని నేను మీకు అడగాలనుకుంటున్నాను. మేలును కోరుకునే దేవుడు మన జీవితంలో మేలు అందిస్తాడా, కీడు అందిస్తాడా? మేలే అందిస్తాడు. మరి ఈ రోజుల్లో ఎంతోమంది సమస్యలతో బాధలతో బాధపడుతున్నారు. నాకు ఏ సమస్య లేదు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని చెప్పేసి ఎవరైనా ధైర్యంగా చేతులు పైకెత్తగలరా? లేదు. ఒక క్రిస్టియన్గా ప్రతి ఒక్కరిలో సమస్యలు ఉన్నాయి, ప్రతి ఒక్కరిలో బాధలు ఉన్నాయి, ఇక్కడ కూర్చున్న వారిలో ఉన్నాయి. ఏంటంటే మరి దేవుడు మన మేల్ని కోరుతాడు కదండి, మరి ఎందుకు మనకి సమస్యలు, మనకెందుకు మనకి ఈ బాధలు ఎందుకు? అంతే కదండి. దేవుడు మన మేల్ని కోరితే మనం ఎప్పుడు ఏ సమస్య లేకుండా ఏ బాధ లేకుండా ఎలా ఉండాలి? చాలా హ్యాపీగా ఉండాలి. మన లైఫ్ ఎలా ఉండాలి? చాలా హ్యాపీగా అన్నీ బాగుండాలి కదా. మరి ఎందుకు ఇప్పటికీ స్టిల్ మన జీవితంలో ఎందుకు సమస్యలు, ఎందుకు బాధలు అనేది మనల్ని మనము ఒకసారి పరిశోధించుకోవాలి. ప్రతి క్రిస్టియన్ ఏం చేస్తాడంటే స్టార్టింగ్లో బాప్తిజం తీసుకున్న తర్వాత స్టార్టింగ్లో ఏం చేస్తాడు? దేవుడు నన్ను ఎంతగానో ఆశీర్వదించాడని చెప్పేసి మైక్ పట్టుకుని సాక్ష్యం చెప్తాడు, అవునా కదా? అదే క్రిస్టియన్ కొన్ని రోజులైన తర్వాత నాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయి ప్రార్థించండి, నాకు పలానా బాధలు ఉన్నాయి ప్రార్థించండి అని చెప్తారు.
మొదట్లో ఏ వ్యక్తి అయితే దేవుడు నన్ను ఇంతగా ఆశీర్వదించాడు, నా మొదటి స్థితి బహు భయంకరమైనది అని చెప్పిన వ్యక్తి మళ్ళీ ఏం చెప్తాడు? కొన్ని రోజులైన తర్వాత నాకు సమస్యలు ఉన్నాయి, నాకు బాధలు ఉన్నాయి, నా గురించి ప్రార్థించండి చెప్తాడు. అవునా కదా? అంటే దేవుడు ఆశీర్వదించలేడా? కొంతకాలమే ఆశీర్వదించాడు ఆ వ్యక్తిని? దేవుడు మన మేలుని కోరుకునే దేవుడైతే మన జీవితంలో ఎందుకు ఇంకా ఆ సమస్యలు, ఇప్పటికీ స్టిల్ మన జీవితంలో ఎందుకు ఆ బాధలు అనేవి మనల్ని వెంటాడుతున్నాయి అనేది మనల్ని మనం పరిశోధించుకోవాలి. ఈరోజు నీవి జీవితంలోనైనా మన జీవితంలోనైనా ఒక్కసారి బ్యాక్కి వెళ్ళండి, ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆలోచించండి. మొదట నీ స్థితి బహు భయంకరము, అవునా కదా? దేవుణ్ణి నమ్ముకోకముందు ఎంతో భయంకరంగా ఉండే మన స్థితి, కానీ దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మన స్థితిలో మార్పు అనేది వచ్చింది, మార్పు అనేది వచ్చింది. ఒకప్పుడు ఎవరు పట్టించుకోలేని స్థితి, ఒకప్పుడు మనల్ని తృణీకరించే స్థితి, విసర్జించే స్థితి, కానీ ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తుంటే మన మనకు మనల్ని చూసి అందరు రెస్పెక్ట్ ఇస్తున్నారు. ఎందుకు? దేవుడు మనల్ని అంతగా ఆశీర్వదించాడు. అంతకుముందు వేరు మన పరిస్థితి, ఇప్పుడు వేరు మన పరిస్థితి. అలా వేరైనప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మన జీవితంలో సమస్యలు, బాధలు అనేవి ప్రతి ఒక్కరిలో ఉన్నాయి. అవునా కాదా? ప్రతి ఒక్కరిలో ఉన్నాయి. మరి ఎందుకు ఈ సమస్యలు వస్తున్నాయి? ఈరోజు మనుషులు అసూయపడినట్టు దేవుడు అసూయపడడు కదా. దేవుడు ఎప్పుడు నా కుమార్తెలో ఎలాంటి ఒక ప్రాబ్లమ్స్, సమస్యలు ఉండకూడదు అని దేవుడు అనుకునేవాడు కదా. ఎందుకు నా జీవితంలో ఇలాంటి ప్రశ్న, నా జీవితంలో ఎందుకు ఇలాంటి అవమానాలు, నిందలు, ఎందుకు ఎటు తేల్చుకోలేని సమస్యలు నా జీవితంలో ఎదురయ్యాయి అన్న ప్రశ్న అనేది ప్రతి ఒక్కరికి ఎదురవుతూ ఉంటుంది. సో ఈ ప్రశ్నకు నేను సమాధానం ఈరోజు చెప్పాలని అనుకుంటున్నాను. క్రైస్తవులకు శ్రమలు వస్తాయా రావా? ఒకవేళ వస్తే ఎందుకు వస్తాయి? వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఆ శ్రమలు దేవుని దగ్గర నుండి వస్తాయా, అపవాది దగ్గర నుండి వస్తాయా, లేకపోతే మనచి మనమే తెచ్చుకుంటామా అనేది ప్రశ్నకు నేను ఈరోజు సమాధానము బైబిల్ పూర్వకంగా చెప్పాలని అనుకుంటున్నాను. చూడండి, బైబిల్లో మనం చూస్తాం హిజ్కియాకు ఒక ఆలోచన అనేది రావడం జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. ఏ ఆలోచన వచ్చిందంటే, ధర్మశాస్త్రం ఏమని సెలవిస్తుంది? పస్కా పండుగ ఆచరించాలని సెలవిస్తుంది. అది మోషే ధర్మశాస్త్రంలో రాయబడి ఉంది. ఇన్ని రోజులు మన పితరులు, ఇన్ని రోజులు ఈ ప్రజలైన వారు దేవుని మాటను అతిక్రమించి పస్కా పండుగను జరిగించలేరు, దేవుని మాటను పక్కకెట్టేశారు. కానీ ఇప్పుడు మాత్రము దేవుని మాటకు ప్రకారము దేవుని ఆజ్ఞను గైకొని ఘనంగా ఎన్నడూ లేని విధంగా పస్కా పండుగను మనం జరిగిద్దాము అన్న ఆలోచన అనేది హిజ్కియాకు రావడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. తో హిజ్కియా రాజు ఏం చేస్తాడంటే, లో ఆ ఇజ్రాయేలీలకు, ఆ యెరూషలేం వాళ్ళందరికీ, ఆ యూదా వారందరికీ పలానా రోజు మనం పస్కా పండుగ జరిగించబోతున్నాం కాబట్టి అందరూ తమను తాము శుద్ధి చేసుకోండి అని చెప్పేసి ఒక ప్రకటన అనేది విడుదలవుతూ ఉంటుంది.
విడుదలైన తర్వాత హిజ్కియాకు ఒక ఆలోచన వస్తుంది, ఎందుకు మనమే జరుపుకోవాలి, యెరూషలేం వాళ్ళు మాత్రమే ఎందుకు, యూదా వాళ్ళు మాత్రమే ఎందుకు, ఇజ్రాయేలులు కూడా మన అన్నదమ్ములు కూడా మనతో ఉంటే బాగుంటుంది కదా అన్న ఆలోచన అనేది హిజ్కియాకు రావడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే యూదా వారు ఇజ్రాయేలీల వారు విడిపోవడం అనేది జరుగుతుంది. ఈ యెరూషలేంలో హిజ్కియా రాజు పస్కా పండుగ జరుగుతుందని ఆజ్ఞాపించి మన అన్నదమ్ములు కూడా ఉండాలని చెప్పేసి ఇజ్రాయేలీలకు వారికి కూడా వర్తమానము వార్త అనేది హిజ్కియా రాజు పంపడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. ఈ వార్త పంపినప్పుడు ఇజ్రాయేలీలు పాపములో మునిగి తేలుతున్నారు. ఇజ్రాయేల్ ఏం చేస్తున్నారు? పాపములో మునిగిపోతున్నారు. ఎందుకు మునిగిపోతున్నారంటే ఇజ్రాయేల్ పరిపాలన చేసే రాజు పేరు హోషియా. ఆ హోషియా రాజు దేవునికి విరోధముగా తిరుగుబాటు చేసిన వాడు కాబట్టి ఆ రాజును బట్టి ప్రజలు కూడా అలా మారిపోయారు. ఈ హిజ్కియా ఏలుతున్నప్పుడు ఈ హిజ్కియా ఏం చేశాడంటే, మరి కొందరిని పిలుద్దాం, మన వాళ్ళను కూడా పస్కా పండుగ ఆచరణకు పిలుద్దాము, వాళ్ళు కూడా దేవుడి మాటకు విరోధంగా మారిపోయి ఎన్నో రోజులు అవుతుంది అని చెప్పేసి ఉత్తరాలు, లేఖనాలు, తాకీదులు రాయించి అందరికీ రాయబారుల చేత పంపించడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. ఇదిగో పలానా హిజ్కియా రాజు ఇదిగో మనతో చెప్తున్నాడు, పలానా పస్కా పండుగ యెరూషలేములో ఏర్పాటు చేస్తున్నారంట, మిమ్మల్ని కూడా రమ్మంటున్నారని ఆ రాయబారుల చేత ఇజ్రాయేలీలో ఎంతమంది ప్రజలైతే ఉంటారో, ఇజ్రాయేలీలో ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళందరికీ ఈ హిజ్కియా రాజు నుండి, యెరూషలేము రాజు నుండి వర్తమానం వస్తే కొందరు ఎలా రెస్పాండ్ అవుతారు అనేది మనం ఒక్కసారి చూసుకుందాము. అదే రెండవ దినవృత్తాంతంలో గ్రంథము ముప్పైవ అధ్యాయము పదో వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాము. రెండవ దినవృత్తాంతంలో ముప్పైవ అధ్యాయము పదో వచనాన్ని నేను చదువుతాను చూడండి. అంచెవాండ్రు జెబులూను దేశము వరకును ఎఫ్రాయిము మనుషుల దేశములోనున్న ప్రతి పట్టణమునకు పోయిరి, కానీ అచ్చటి వారు ఎగతాళి చేసి వారిని అపహసించరే. అయినను అషేరు, మనష్షే, జెబులూను దేశములో నుండి కొందరు కృంగిన మనస్సుతో యెరూషలేమునకు వచ్చిరి. హల్లెలూయా. ఇక్కడ రాయబడి ఉన్న మాటకు అర్థం ఏంటంటే, ఆ రాయబారులు వెళ్ళి, అయ్యా హిజ్కియా ఇదిగో ఇలాంటి ప్రకటన చేశాడు, మిమ్మల్ని అందరినీ పస్కా పండుగ రమ్మన్నారు అని అంటే, అది కొందరు గోత్రికులకి ఏమైపోయిందంటే ఎగతాళిగా మారిపోయిందంట. హల్లెలూయా. ఎగతాళి చేసి పంపించారంట. ఆ దేవుడు ఏపాటి వాడు, ఆ దేవుడు ఎవరు అసలు చెప్పేసి వివిధ నానా మాటలతో ఎవరైతే రాయబారులు వెళ్ళారో ఆ రాయబారుల్ని ఎగతాళి చేసి అవమానపరిచి పంపించడం అనేది జరుగుతూ ఉన్నది. ఎందుకు అవమానపరచారంటే వీళ్ళకి అన్నీ ఎక్కువయ్యాయి, వీళ్ళకన్నీ ఎక్కువయ్యాయి, వీళ్ళు పాపంలో మునిగి తేలుతున్నారు కాబట్టి దేవుని మాట వీళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు భయము అనేది లేక ఎగతాళి చేయడం అనేది జరుగుతూ ఉన్నదండి. హల్లెలూయా. ఏ గోత్రికులు ఎగతాళి చేశారంటే జెబూలూను, ఎఫ్రాయిము, మనష్షే అను దేశంలో ఉన్న వాళ్ళు ఎగతాళి చేయడం అనేది జరుగుతుంది. వీళ్ళందరూ ఎవరి సంతానము? యాకోబు సంతానమే కదండి. జెబూలూను, నఫ్తాలి, ఎఫ్రాయిము, మనష్షే వీళ్ళందరూ యాకోబు యోసేపు వారి సంతానమై వీళ్ళు ఏం చేస్తారంటే మేము రావాలా పస్కా పండుగకి అని చెప్పేసి వీళ్ళకి అన్నీ ఉన్నాయి కాబట్టి ఏం చేస్తారంటే ఎగతాళి అనేది వీళ్ళు చేయడం అని జరిగింది. కానీ ఇక్కడ రాయబడి ఉన్న మాట ఏంటంటే, అయినను అషేరు జెబులూను దేశములో నుండి కొందరు కృంగిన మనస్సుతో యెరూషలేమునకు వచ్చిరి. హల్లెలూయా. ఎలాంటి మనస్సుతో వచ్చారంటండి? కృంగిన మనస్సుతో. ఏ మనస్సు వీళ్ళని నడిపించింది యెరూషలేమునకు? కృంగిన మనస్సు మాత్రమే, బాధతో ఆ వేదనతో నిండిపోయిన మనస్సు మాత్రమే వాళ్ళని యెరూషలేమునకు నడిపించడం అనేది జరిగిందండి. హల్లెలూయా. ఎందుకనంటే ఒకరోజు మా పితరులను ఐగుప్తులో నుండి బయటికి తీసుకొచ్చిన దేవుడు ఈరోజు నా బాధలను ఆయన తీరుస్తాడు, ఈరోజు నా కృంగిన మనసుని ఆయన తొలగిస్తాడు అని చెప్పేసి ఆ విశ్వాసముతో ఆ బాధ అనేది వీళ్ళని మొదటి స్థితిలోనికి జ్ఞాపకం చేసి వీళ్ళని యెరూషలేమునకు నడిపించడం అనేది జరుగుతూ ఉన్నదండి. హల్లెలూయా. అదే వీరి జీవితంలో ఆ కృంగుబాటే కనుక లేకపోతే, వీరి జీవితంలో ఆ బాధ కనుక లేకపోతే వీళ్ళు యెరూషలేమునకు వచ్చేవారు కాదు. వీళ్ళు వాళ్ళలాగానే మేము ఎందుకు రావాలి అని చెప్పేసి వీళ్ళు ఎగతాళి చేసేవారేమో. హల్లెలూయా. అందుకే వీళ్ళల్లో ఉన్న బాధ, వీళ్ళల్లో ఉన్న సమస్యలు, వీళ్ళలో ఉన్న కృంగిపోయిన, నలిగిపోయిన, విరిగిపోయిన మనస్సు మాత్రమే పస్కా పండుగను ఆచరించడానికి యెరూషలేమునకు దగ్గరికి రావడానికి వీళ్ళను నడిపించి ఉన్నదండి. హల్లెలూయా. నిజంగా ఈరోజు చూస్తున్నట్టు మన జీవితంలో బాధలు ఎందుకు వస్తాయో తెలుసా? అన్నీ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ మిగిలిన గోత్రముల లాగానే దేవుణ్ణి చాలా ఈజీగా పక్కకు పెడతాము, దేవుణ్ణి చాలా ఈజీగా కొట్టి పారేస్తాము. కానీ బాధ, సమస్య ఎప్పుడైతే మన జీవితంలో వస్తుందో అప్పుడు మాత్రమే దేవుని మాటకు మనము లోబడి దేవుని సన్నిధానంలోనికి, దేవుని యొద్దలోనికి మనము నడిపించబడ్డం అనేది జరుగుతూ ఉన్నదండి. హల్లెలూయా. బాధ ఎవరికైతే వస్తుందో ఆ బాధ ఎక్కువగా వచ్చిన వారిని మాత్రమే దేవుడు ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అని మనం అర్థం చేసుకోవాలండి. హల్లెలూయా. ఎందుకంటే నీలో ఆ బాధ లేకపోతే నువ్వు రాలేవు మందిరానికి, నీలో ఆ సమస్య లేకపోతే దేవుని మాటకు లోబడలేవు. నీలో గనక అన్నీ బాగుంటే నీకు ప్రార్థన గుర్తుకు రాదు, నీలో గనక నువ్వు మంచి స్థితిలో ఉంటే వాక్యం చదవడానికి నీకు అసలు గుర్తుకు రాదు. కానీ నీలో ఉన్న సమస్య, నీలో ఉన్న బాధ మాత్రమే ఆయన సన్నిధిలోనికి రావడానికి నిన్ను పరుగులు పెట్టిస్తుంది. హల్లెలూయా. కృంగిపోయిన మనస్సు, విరిగిపోయిన మనస్సు, నలిగిపోయిన మనస్సు ఈ ఇశ్రాయేలులకు వారికి వచ్చినప్పుడు మాత్రమే దేవుని దగ్గరికి రావడం అనేది జరిగిందండి. హల్లెలూయా. మన జీవితంలో వచ్చిన బాధ, మన జీవితంలో వచ్చిన సమస్య మన మొదటి స్థితిని మనకు జ్ఞాపకం చేస్తుంది. ఎలా జ్ఞాపకం చేస్తుందో తెలుసా? ఈరోజు నాకు వచ్చిన బాధలు, ఈరోజు నాకు వచ్చిన సమస్యలు, ఒక్కసారి ఆ సమస్య గురించి నువ్వు విచారించుకుంటే అంతరంగంలో దేవుడు నీతో మాట్లాడతాడు. ఒకరోజు నీ స్థితి ఎంత భయంకరమైనది, నీ మొదటి స్థితిని దేవుడు నీకు జ్ఞాపకం చేస్తాడు. జ్ఞాపకం చేసి ఆ స్థితిలో నుండి విడిపించిన దేవుడు ఇప్పుడు నీకు ఈ సమస్య నుండి విడిపించడం దేవునికి సులభము అని చెప్పేసి దేవుని ఆత్మ మీలో మాట్లాడి మిమ్మల్ని ఆ సమస్య ద్వారా ఆయన యొద్దకు ప్రార్థనలోనికి, వాక్యం చదవడానికి, పరిశుద్ధాత్మ అనుభవంలోనికి రావడానికి అనేది నడిపించబడతా ఉంటుందండి. హల్లెలూయా.
అందుకే ఎప్పటికైనా కానీ మీరు గుర్తుంచుకోవాలి ఏంటంటే, బాధ సమస్య మీ జీవితంలో వచ్చింది అని అంటే ఆయన దగ్గరికి మిమ్మల్ని ఆయన మళ్ళించుకోవాలనుకున్నాడే తప్ప మీరేదో కృంగిపోవాలి, మీరేదో డౌన్ అవ్వాలి, మీరేదో డెవలప్ కాకూడదని దేవుడు ఎప్పుడు కూడా ఆలోచించడండి. హల్లెలూయా. ఆ శ్రమ కొన్నిసార్లు అపవాది దగ్గర నుండి రావచ్చు, ఆ శ్రమ కొన్నిసార్లు మనల్ని మనం కల్పించుకోవడం వల్ల రావచ్చు, ఆ శ్రమ కొన్నిసార్లు దేవుని యొద్ద నుండి కూడా రావచ్చు. హల్లెలూయా. నిజంగా ఇక్కడ ఎస్తేరు విషయంలో కూడా చూస్తున్నట్టయితే ఎస్తేరుకు ఎస్తేరుకున్న అనుభవం మామూలు అనుభవం కాదండి. ఆమె ఏ అనుభవంలో నుండి ఏ అనుభవంలోనికి ఎదిగిందండి. ఒకప్పుడు ఆమె పరిస్థితి ఎలాంటి పరిస్థితి? తల్లి తండ్రి లేని పరిస్థితి. ఆ పరిస్థితిలో నుండి ఎస్తేరు ఏ స్థితిలోనికి వెళ్ళిందంటే ఒక రాణి, రాణి అన్న పరిస్థితిలోనికి, రాణి అన్న స్థితిలోనికి ఈమె వెళ్ళిపోవడం అనేది జరిగిందండి. హల్లెలూయా. ఎస్తేరు మొర్దెకై పోషణ కాలముందో, మొర్దెకై కింద ఉన్నప్పుడు ఏ రీతిగా అయితే ఆయనకు లోబడిందో, ఆమె స్థితి మారిన తర్వాత కూడా ఎస్తేరు ఆయనకు లోబడిందట. ఎవరికి లోబడిందట? మొర్దెకై మాటలకు లోబడిందట. ఎందుకంటే ఈ స్థాయి మారితే, స్థితి మారితే ఎస్తేరు కూడా మారిపోవచ్చుగా. ఆమె మారిపోలేదు. ఎందుకు మారిపోలేదంటే తను ఏ అనుభవంలో నుండి వచ్చిందంటే కష్టాల్లో నుండి వచ్చింది ఆమె, సమస్యల నుండి వచ్చింది ఆమె. తల్లి తండ్రి లేదు అన్న ఏడుపు, అన్న బాధ, అన్న వేదన ఆమె రుచి చూచే ఆ స్థితిలోనికి వెళ్ళడం అనేది జరిగిందండి. హల్లెలూయా. ఆ స్థితి మాత్రమే ఆమె ఆమెని ఎంత స్థితికి వెళ్ళినా కానీ ఆమె మొర్దెకై మాటకు లోబడేలా చేసింది. ఆమె పడిన శ్రమ, ఆమె పడిన వేదన మాత్రమే ఆమె స్థితి మారినా కానీ ఆమె ఇంకా మొర్దెకైకి లోబడ్డము, ఆమె ప్రవర్తనలో మార్పు అనేది రాకపోవడం అనేది ఈమెలో ఆ మార్పు అనేది ఉండడము జరిగిందండి. హల్లెలూయా. నిజంగా ఎస్తేరుకి గనక శ్రమపడే అనుభవమే కానీ, తల్లిదండ్రులు లేని వేదనే కానీ, తల్లిదండ్రులు లేని లోటే కానీ తెలవకుండా సుఖంగా పెరిగిందనుకో, ఎస్తేరు మొర్దెకై మాట వినకపోయేదేమో, ఎస్తేరు మొర్దెకై అంత భయభక్తులు చూపించకపోయేదేమో, ఎస్తేరు మొర్దెకై విషయంలో అంత కేర్ అనేది తీసుకుండకపోయేది. ఎస్తేరు మొర్దెకైకి ఇంకా లోబడ్డానికి గల కారణం ఏంటంటే ఈమె పడిన శ్రమ అన్న అనుభవమే, ఈమె భరించిన వేదన అన్న అనుభవమే, ఈమె భరించిన ఎన్నో రాత్రులు కన్నీరు అన్న అనుభవమే ఈమె నా స్థితిలోనికి ఇంకా మొర్దెకై మాటకు లోబడే ఆ పరిస్థితిలోనికి, ఆ అనుభవంలోనికి నడిపించిందండి. హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో నీ శ్రమ అనేది దేవుని మాటకు లోబడేలా చేస్తుంది. నీకున్న బాధ, నీవు నడిపించబడే ఆ శ్రమ అనే అనుభవము దేవుని మాట అంటే భయభక్తులు కలిగి ఉండేలా చేస్తుందండి. హల్లెలూయా. ఒకవేళ శ్రమ అనే అనుభవం నువ్వు లేకపోతే నువ్వు దేవుని మాటకు లోబడవు. ఒకవేళ శ్రమ, బాధ అనే అనుభవం లేకపోతే దేవుడు అంటే నువ్వు భయపడవు, దేవుని మాటకు నువ్వు లోబడవు. ఎందుకు భయపడతావు, ఎందుకు లోబడతావు శ్రమ ఉంటే అంటే, ఏ శ్రమల్లో నుండి నన్ను తప్పించిన దేవుడు మాత్రమే, ఆయన తప్ప నాకు ఇంకో దిక్కు లేదు, ఆయన తప్ప నాకు ఇంకో ఆధారం లేదు అన్న ఆలోచన, ఆశ నీలో పుడుతుంది. కాబట్టి ఆయన దగ్గరకు వచ్చినప్పుడు నీ మాట వేరుంటుంది, నీ తీరు వేరుంటుంది, నీ ప్రవర్తన కూడా వేరుంటుంది. హల్లెలూయా. లూకా సువార్తలో మనం ఎప్పుడు చదువుకుంటాం తప్పిపోయిన కుమారుడి గురించి. తప్పిపోయిన కుమారుడికి తండ్రి ఎప్పుడు గుర్తుకొచ్చాడండి? ఆకలి బాధ.
కరువు, ఇంకేంటి పందులు తినే పొట్టు తినే ఆ స్థితి అతనికి వచ్చినప్పుడు, ఎవరు లేని స్థితి అతనికి వచ్చినప్పుడు మాత్రమే తండ్రి గుర్తుకొచ్చాడండి. హల్లెలూయా. అదే తండ్రి దగ్గరికి వెళ్ళిపోయినప్పటికీ కూడా అతను మంచి లైఫ్ను జీవిస్తే అతను తండ్రి గుర్తుకు రాకపోయేవాడు కాదు. అతనిలో ఉన్న వేదన, అతనిలో ఉన్న ఆకలి బాధ, అతనిలో ఉన్న విచక్షణ అనేది ఎక్కడికి దారితీసింది అంటే తండ్రి దగ్గరికి రావడానికే అతన్ని మార్చిందండి. హల్లెలూయా. ఆ బాధ, ఆ వేదన మాత్రమే కన్నీళ్లతో తండ్రి యొద్దకు నడిపించింది. ఈరోజు నీకున్న సమస్య, ఈరోజు నీకున్న బాధ ఎవరి దగ్గరికి నడిపిస్తుందంటే దేవుని దగ్గరికి నడిపించడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా.